హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఫ్రైడే కదండి. సో ఇంట్లో ఇల్లు మొత్తం నీట్గా చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేశానండి. సో పూజ చేసేటప్పుడు దేవుడికి నైవేద్యం ఏదో ఒకటి పెట్టాలి కాబట్టి ప్రతిసారి కూడా టైం కుదరక ప్రతి శుక్రవారం ఏదో ఒకటి నైవేద్యం పెడతానండి. ఈసారి అయితే నేను ప్రసాదం బూరెలు పెట్టాలని అనుకొని బూరెలకైతే రెడీ చేసుకుంటున్నాను. సో దాంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తారండి. ఉప్మా రవ్వ, కొబ్బరి, షుగర్ అండి, పంచదార. ముందుగా మనము 2 స్పూన్లు ఉప్మా రవ్వ దోరగా వేయించుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని దాంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని గట్టిగా ముద్దలాగా వచ్చేలాగా మనం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. దాంట్లో షుగర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. కొబ్బరి షుగర్ కూడా వేసేసుకొని చక్కగా కలుపుకొని గట్టిగా రావాలండి. నీళ్ళు ఎక్కువ అవ్వకూడదు, గట్టిగా చేసుకోవాలి. ఉడకాలి కానీ గట్టిగా అవ్వాలి. ముద్దలాగా మనకి ఉండ చుట్టుకోవడానికి రౌండ్గా ప్రసాదం బూరెలు వచ్చేటట్టు మనం చేసుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి నేను బాగా కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా అయితే చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం బాగా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టుకుంటే అది వేడికి కొంచెం బాగా ఉడికిపోతుందండి. మూత పెట్టుకొని కొంచెం సేపు ఉంచాలన్నమాట. మళ్ళీ ఇప్పుడు మనం మూత తీసుకొని కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత గట్టిగా అయిందో, ఉండలు చుట్టేలాగా చక్కగా ఉండలు చుట్టడానికి బాగా చక్కగా వస్తుందన్నమాట. దీంట్లో నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. చూడండి ఎంత గట్టిగా బాగా పర్ఫెక్ట్గా ఉంది కదా. కొంచెం సేపు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుంటే బాగా ఉడుకుతుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇప్పుడు బూరెలకైతే పిండి రెడీ చేసుకుందాము. చూడండి, ఒక కప్పు మైదా తీసుకున్నాను. బాగా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత దాంట్లో కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సాల్టు, ఒక 2 స్పూన్లు షుగర్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే లోపల ప్రసాదం తీయగానే ఉంటుంది, కానీ కొంచెం బయట కూడా పిల్లలు తినడానికి కానీ ఎవరైనా ఇష్టపడడానికి కొంచెం లైట్గా వేసానండి షుగరు. సో బాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చూడండి, మరీ పల్చగా కాకుండా ఇట్లా కొంచెం ఇలా కలుపుకోవాలన్నమాట. చూడండి నేను ఈ విధంగా కలుపుకున్నాను కదా, చూసారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ప్రసాదం చల్లగా అయిపోయిందేమో చూసి బాగా మ్యాష్ చేసుకుంటూ ఉండలు చుట్టుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా గట్టిగా అవ్వాలి, మనకు ఉండలు చుట్టేలాగా ఉండాలన్నమాట. చూడండి ఈ విధంగా ఉండలు చుట్టడానికి పర్ఫెక్ట్గా ఉంది ఇది. ఇప్పుడు నేను చక్కగా హ్యాండ్ వాష్ చేసుకోండి, పర్వాలేదు.
రెండు చేతులతో చక్కగా ఉండలు చుట్టుకోండి. నేనైతే ఒక చేత్తో వీడియో తీసుకుంటూ మీకు చూపిస్తున్నాను అనమాట. ఒక చేత్తోని చక్కగా రౌండ్గా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉండలు చుట్టుకొని అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోండి. చూడండి, నేను ఈ విధంగా అన్నీ కూడా రౌండ్గా ఉండలు చుట్టుకొని పెట్టుకున్నాను. ఎంత బాగా రౌండ్గా వచ్చినాయో చూసారా. మీకు సైజుని బట్టి చేసుకోండి మీకు నచ్చినట్టు. ఇప్పుడైతే మనం డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని చక్కగా చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో మనం బూరెలు ములిగేంత ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ హీటెక్కినాక ఈ ప్రసాదం అంతా ఈ పిండిలో వేసుకుంటూ చక్కగా బూరెలు వేసుకోవాలి. ప్రసాదం బూరెలు చాలా టేస్ట్గా ఉంటాయండి. నేను కొబ్బరి కూడా యాడ్ చేశాను కాబట్టి, పచ్చి కొబ్బరి కాదండి, వెండు కొబ్బరి వేసుకున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే మీరు వేసుకోండి, ఇంకా చాలా టేస్ట్గా వస్తుంది అనమాట. సో నేనైతే పూజలోకి ప్రసాదం బూరెలు అయితే చేస్తున్నానండి. పూజ ఆల్మోస్ట్ నేను అన్నీ అలంకరించేసుకున్నాను. ఇప్పుడు ప్రసాదం కోసం అని చెప్పేసి ఇలా చేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా చూసండి, ఆ బాల్స్ అన్నీ దాంట్లో వేసుకొని చక్కగా బూరెలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మనం ఎప్పుడూ కూడా ఫెస్టివల్స్కి చేసుకోవాలంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ప్రసాదం బూరెలు చాలా బాగుంటాయి కూడా. అన్నీ ఇలాగే చక్కగా వేసుకొని వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. నేను చేయి పెట్టి వేస్తున్నానండి. ఇప్పుడు చేయి కాకపోయినా స్పూన్ అన్నా పెట్టుకోండి, నో ప్రాబ్లం. చక్కగా రౌండ్గా వచ్చేటట్టు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దేవుడి దగ్గర నైవేద్యము ప్రతిసారి ఏదో ఒకటి పెడుతూ ఉంటానండి. చాలా రోజుల నుంచి ఇలా ప్రసాదం బూరెలు వేద్దామని అయితే అనుకుంటున్నాను, నాకు టైం కుదరవట్లేదు. సో ఈరోజు కంపల్సరీగా పెట్టాలని అని ఫిక్స్ అయ్యానండి. చూసారు కదా, చక్కగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంచి బ్రౌన్ కలరు. మైదా పిండి కాబట్టి మనకి ఎక్కువ నూనె కూడా లాగదు. ఇవి మనము మినపప్పు పిండితో కూడా వేసుకోవచ్చు. సో నెక్స్ట్ వీడియోలో నేను ఎలా వేసుకోవాలనేది నేను చూపిస్తాను. ఇవన్నీ కూడా ఇలాగే కొన్ని కొన్ని వేసుకుంటూ చక్కగా బూరెల కింద అయితే వేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టుకుంటే చూసారు కదా, ఇలా రౌండ్గా పర్ఫెక్ట్గా ఉండాలండి. ఉప్మా రవ్వ మంచి రౌండ్గా ఉండ చుట్టేటట్టు రావాలి. పల్చగా అయిపోతే కనుక బాగుండదు. చూసారుగా, ఇలాగే అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి.
చూడండి, అన్నీ ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి, వేసి పెట్టాను, అవుతున్నాయి ఇప్పుడు. సో నేనైతే టైం అయిపోతుందని చెప్పేసి మీకు చూపిస్తున్నాను అనమాట. సో చూసారు కదండి, ప్రసాదం బూరెలు చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి కదా. ఉప్మా రవ్వ కొబ్బరి ప్రసాదం బూరెలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. సో మనం అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవడానికైతే ఎప్పుడైనా ఫెస్టివల్స్కి ఇలా అయితే చేసుకొని చక్కగా తొందరగా అయిపోతాయి అన్నమాట. ట్రై చేయండి. వీడియో ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి చేయండి. ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. Thank you so much. నా వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. Thank you. Bye అందరికీ.